నమస్తే అండి. ఇప్పుడు పరిస్థితి పొలిటికల్ స్ట్రాటజీ ఎలా ఉందంటే, సార్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఇతను చెప్పాడు సార్, లోపలేసేద్దాం సార్. అలా చెబితే ఎలాగయ్యా, అది వీలు పడదయ్యా, అట్లాగ ఆధారాలు కావాలి కదయ్యా సార్. ఇతను కూడా చెప్పాడు సార్, సార్ పక్కా అయినా కూడా చెప్పాడు సార్, లోపలేసేద్దాం సార్. అలా కుదరదయ్యా, ఆధారాలు కావాలి కదా, ప్రాథమిక ఆధారాలు కావాలి కావాలి కదా అని. సార్ పది కోట్లు దొరికింది సార్, అరెస్ట్ చేసేయచ్చు సార్, అది తనదేనని నిరూపించాలి కదయ్యా. ఇట్లా ప్రస్తుతం నడుస్తున్నటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయాలి అన్నటువంటి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఎలాగైనా కానీ బ్లేమ్ చేయాలి, కేసుల్లో ఇరికించేయాలి, దానిపైన ఒక లీగల్ ఎక్స్పర్ట్ టీం పనిచేస్తుంది దీనికి సంబంధించి. ఆ టీము ఇచ్చేటటువంటి సూచనలు సలహాలు ఆధారంగా కేసులు ఎలా, ఎప్పుడు, ఎక్కడ, ఎలా పెట్టాలి అలా ఫ్రేమ్ చేస్తున్నారు. దీనిలో ఆ ఫ్రేమ్లో జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయాలంటే ఖచ్చితంగా గవర్నర్ గారి పర్మిషన్ తప్పనిసరి. అయితే ఆయన సుప్రీంకోర్టు జడ్జిగా కూడా ఉన్నందువలన కీలక ఆధారాలు సేకరించాలి. ఆయన న్యాయస్థానం హాస్పిటల్లో చూస్తారు కాబట్టి సేకరించాలి. లోకేష్ గారు కూడా కొన్ని ఆధారాలు సేకరిస్తున్నాము, ఇవే కాదు అనేటటువంటి విధంగా తన మాటలు. అట్లాగే అదే పనిలో ఇప్పుడు అంతమంది ఇలా ఉన్న ఉన్నటువంటి పరిస్థితి ఇంకాస్త సమయం పడుతున్న పడుతుంది అనేటటువంటి విధంగా తెలుస్తుంది. మరి నిన్ననే డీజీపీతో సిట్ చీఫ్ భేటీ, ఆ తర్వాత హోంమంత్రి భేటీ, ఆ తర్వాత వరుస పెట్టి మాట్లాడుతుండటం చూస్తే, ఇది గమనిస్తే త్వరలో అరెస్ట్ అన్నది కన్ఫర్మ్గా ఉన్నట్టు తెలుస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇంకా ఈ ఆధారాలు అయితే సరిపోవు. ఫామ్ హౌస్లో దొరికినటువంటి డబ్బు జగన్దే అని చెప్పడం, ఎవరికో ఎవరో డబ్బులు ఇచ్చారు, ఎవరో తెచ్చారు, ఎవరో ఇచ్చారు, ఇట్లాంటి ఆధారాలతో జగన్ని అరెస్ట్ చేయడం కుదరదు, లాగడం కుదరదు. జగన్ ఇంట్లో సోదాలు చేయాలి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర సోదాలు చేయాలి, ఆధారాలు నిరూపించాలి. వాసుదేవరెడ్డిని జగన్మోహన్ రెడ్డి నియమించడం చట్ట ప్రకారం కాబట్టి తప్పులేదు. ఆ రూట్లో కూడా కుదరదు. అది సప్లిమెంటరీ ఎవిడెన్స్ కింద పనికొస్తుంది తప్ప జగనే నేరుగా ఇన్వాల్వ్ అయ్యారు అన్నటువంటి పాయింట్ కోసం ఇప్పుడు వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. దొరికితే అరెస్ట్ చేసేందుకు సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి. నమస్తే.